ఆఫీసర్ సర్టిఫై చేస్తే తెలిసి చేపడతాము మరి విధంగా రోల్లవాగు ఫారెస్ట్ ట్రైనింగ్ విషయంలో జెగ్తేలా కలెక్టర్ గారు మీరు ఎప్పటికప్పుడు అది ఫాలోఅప్ చేయండి ఇక్కడ ఉన్నా సరే ఢిల్లీలో ఉన్నా సరే ట్రై విల్ క్లియర్ దిస్ ఆన్ హైయెస్ట్ ప్రియారెంట్ ఓకే అదే విధంగా ఈ రైస్ మిల్లర్స్ లో ఓటీఆర్ విషయం చెప్పండి తప్పనిసరిగా మీకు ఇంకా అండ్ సి వాట్ సర్టిఫికెట్ విత్ ఇన్ ద రూమ్స్ చెప్పదండి ఏమైనా ఎస్ఆర్ఎస్పీ విషయంలో చాలా కాలం అయిపోయింది కాబట్టి కొంత సిలిటేషన్ అండ్ తో కెపాసిటీ తగ్గిపోయింది మరి ఎస్ఆర్ఎస్పి కట్టిన తర్వాత మొదటిసారి మేము ఇప్పుడు ఒక జాతీయ పాలసీ కింద ఆ ప్రాజెక్ట్ మొత్తం డిసిలిటేషన్ డీసెడిమెంటేషన్ కార్యక్రమం డ్రెడ్జింగ్ టెక్నాలజీతో చేపట్టడం జరుగుతుంది తప్పనిసరి దాని ద్వారా ఎస్ఆర్ఎస్పి కెపాసిటీ ఒరిజినల్ కెపాసిటీకి చెప్పి మేము ఆశిస్తున్నాం అనుకున్న జరగలేదు ఈ రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనేది మంచి కార్యక్రమం తీసుకున్నది ఇప్పుడు నా కాంగ్రెస్ ప్రభుత్వం దాంట్లో మిగతా అధికారులు కూడా వెళ్తే బాగుంటుంది ఎక్కువ మంది రైతులు ఇన్వాల్వ్ బాగుంటుంది యూరియా ఎక్కువ వాడకమైన షార్టేజ్ అయింది మరి ఈసారి వర్షాకాలంలో షార్టేజ్ లేకుండా చూడాలని చెప్పి మీకు తెలియజేస్తూ నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుసు ఎస్ ఇప్పటి వరకు మనకి పద్నాలుగు వేల టన్నులు వచ్చి ఉంది సార్ ఈ జూలై వరకు అయితే ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఉన్నది గా ఉంది సార్ మనకు రెగ్యులర్ గా వస్తుంది సార్ మనకి వీడియో రేపు వచ్చిన వాళ్ళు జగిత్యాలకి మన జగిత్యాల జిల్లా సార్ ఓకే ఓకే సార్ ఏం చేస్తున్నా ఇది ఈ ప్రిపరేషన్ ఫర్ అగ్రికల్చర్ సీజన్ లో యూరియా విషయంలో టేక్ నెసరీ ప్రికాషన్స్ సో మీరు డైరెక్ట్ గా ప్రిన్సిపల్ సెక్రటరీ అగ్రికల్చర్ గా తెలియజేయండి అంటే వెల్ బిఫోర్

వారి పరిధిలో ఉండింది చాలా లిఫ్ట్లు పెట్టారు సార్ ఆ లిఫ్ట్లు అన్ని కూడా పనిచేస్తున్నాయి కొంత బిల్స్ పెండింగ్ కూడా కొంత రిపేర్స్ ఉన్నాయి సార్ వాటి కొన్ని పైప్ లైన్స్ వేస్తే రాయకల్ మండలంలోని కావచ్చు పీర్పూర్ మండలంలో ఆ గోదావరి పరవహిక ప్రాంతంలో అవి కూడా సస్యమైతే సార్ ఇంకా స్టెబిలైజేషన్ అవుతుంది సో కొత్త లిఫ్ట్ ఏది కూడా అవసరం లేదు కానీ ఉన్న వాటిని మనం మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ మరి మీ దృష్టిలో ఉన్న ప్రాజెక్టే సార్ ప్రాజెక్ట్ అది కూడా కొత్తది కాదు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించింది ఇచ్చింది సార్ పని చాలా నతనంగా నడుస్తుంది అయితే ఇష్యూ ఏంటంటే సార్ ఫారెస్ట్ క్లియర్స్ విషయం వచ్చేసరికి మన ఫారెస్ట్ అధికారులు కావచ్చు ఇరిగేషన్ అధికారులు దే హన్ దే జాబ్ నవ్ బాలి కోడ్ గౌరవ బాల ఇక్కడ ఎమ్మెల్సీ ఇద్దరు కూడా ఉన్నారు మరి మీరు కూడా పీసీఎఫ్ గారు చెప్పి ఇమీడియట్ గా ఫారెస్ట్ క్లియరెన్స్ వస్తే సార్ ఈ వర్షాకాలం వస్తే అది మంచి గుట్టలను నిర్మించడం ఆల్రెడీ

సిసిఎఫ్ లోసిఎఫ్ లెవెల్ కూడా మనం ఫాలో అప్ చేసి క్లియర్ చేయించాం సార్ లెవెల్లో ఉన్నది అనేది మాకు ఇన్ఫర్మేషన్ సార్ పీసీసీఎఫ్ దగ్గర క్లియర్ అయితే సార్ అక్కడి నుంచి మనకి దగ్గరలో మనకి కవాల్ టైగర్ రిజర్వ్ ఉంది కాబట్టి మనకి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది అనేది మనకి మీకి ఇంకా ఫారెస్ట్ పెండింగ్ ఉందా

మరి కాడ ఆఫీస్ కావచ్చు కాడ ఆడిటోరియం కావచ్చు ఎక్కడ ఉన్నాయంటే అంటే వాళ్ళు సో ఆ సందర్భంలో అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి గారైనా కాడా మంత్రి అయినా సందర్భంలో స్పందిస్తారు సో మీకు కూడా వారు సూచించినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ కి వచ్చే పంటకి ఇరిగేషన్ ప్లాన్ చేసినప్పుడు తప్పనిసరిగా ప్రతి చోట ఎంపీలని ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ప్రజాపతిని ఇన్వాల్వ్ చేసి ఈ ఇరిగేషన్ ఆయకట్టు ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా మీకు ఆశీర్వద్దిస్తున్నాను అదే విధంగా మరి ప్రజాపతికి మీడియా మిత్రులకి ఒక ముఖ్యమైన విషయం తెలియదు ఆ మౌలిక వసతులు మీ ఇద్దరు మంత్రులు కూడా ప్రత్యేకంగా సతవేట్ చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారి ముందు సార్ మరి ఇంట్లో విషయాల్లో కొంచెం మీకు దలుచుగా జీవితాల రాజకీయంగా కొంత డిలే అయింది దాన్ని మీరు పెద్ద మంది తోట ఆలోచన చేసి దాన్ని సాల్వ్ చేసి తొందరగా స్టార్ట్ అయ్యేలాగా చూడాల్సిందిగా విత్ యువర్ డిస్టిక్ అది నేను ప్రత్యేకంగా సార్ భూమార్తీ విషయంలో చాలా మంచిగా పని జరుగుతుంది అయితే ఎల్లారీ అప్పుడు కొన్ని తప్పులు జరిగిన మాట మనందరికి కూడా తెలుసు ఈ మధ్య కాలంలో కలెక్టర్ గారు అధికారులు కొన్ని ఆల్రెడీ ఎవరైతే అరుకోబెట్టి మంచి కాస్ట్లీ ల్యాండ్స్ ఎవరైతే వాళ్ళ పేర్లు మీరు చేయించుకుంటారు అవన్నీ కూడా తీస్తా ఉన్నారు దాంతో పాటుగా ఒక సమస్య తర్వాత అసైన్ ల్యాండ్స్ కూడా మా ప్రాంతంలో ఉంటే గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ అసైన్ పట్టాలు ఇచ్చినాం వాళ్ళకి బ్యాంకర్స్ లోన్ ఇవ్వట్లేస్తారు మరి అగ్రికల్చర్ సీజన్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఈ కమింగ్ అగ్రికల్చర్ సీజన్ తప్పకుండా వాళ్ళకి బ్యాంకర్స్ లోన్ ఇచ్చే విధంగా కేజీసీసీ కావచ్చు నేషనల్ బ్యాంక్ సి కావచ్చు లోన్స్ ఇచ్చే విధంగా చూడాలి చాలా ముఖ్యంగా అటవీ ప్రాంతాలున్నాయి సార్ కూడా చూడాలని చెప్పి కూడా మిమ్మల్ని నోరుతాం మరి దీంతో పాటుగా అటవీ ప్రాంతం ఉంటుంది దాదాపు మూడు మండలాలు ఆ ఊళ్ళే అడవుల్లో ఉన్నాయి వాళ్ళు కట్టుకునేటప్పుడు కొన్ని ఆబ్జెక్షన్ లేకుండా ఇంద్రమ్మ ఇంట్లో ఇబ్బంది లేకుండా చూడాలి నియోజకవర్గాలు కూడా ఉంటాయి కాదు ఈ విషయం కూడా సార్ చెప్పినట్టు పెద్దలు చెప్పారు రెగ్యులర్ గా రివ్యూ జరుగుతున్నాయి దాదాపుగా వేలాది కిలోమీటర్లు కాలం తగ్గిలే సార్ జైతీయాలన్స్టిట్యు వరకు ఆ కాలువలు మరమ్మతు విషయంలో ఖచ్చితంగా కొంత చర్య తీసుకోవాలి సార్ ఎందుకంటే జైత్యాల ప్రాంతంలో గత పది సంవత్సరాల్లో పది కిలోమీటర్లు కూడా కాలవల్ అవసరం లేదు అక్కడ కొన్ని తోములు పెట్టుకొని చేసాం తప్ప చేస్తారు ఉన్న కాలంలో మాత్రం మనం మరమ్మతు చేసుకోవాలి అదే విధంగా కొన్ని డ్రాప్స్ కానీ విధంగా ఓటీస్ రిపేర్ చేయాలి సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ సి గారు ఉన్నారు చాలా మొత్తం కూడా తెలుసు గతంలో పని చేసిన ఏఎన్సి శంకర్ గారు చిక్కుడు గుడిసి శంకర్ గారు నాయోదురు గారు అయితే వారు స్వయాన మొత్తం కూడా మా నియోజకవర్గాలో అచీమెంట్ సుధకర్య మీరు అత్యవసరంగా ఏదైతే కాలు రిపేర్ చేయాలనో షట్టర్లు ఓటీసీ అవన్నీ కూడా నోట్ చేసుకొని వెంటనే శాంక్షన్ చేస్తామో అది వర్క్ మెంట్రీ చేపడదాము మీరు నోట్ చేసుకోండి అత్యధిక సివిల్ సప్లైస్ వచ్చేసరికి ప్రజలు రైతులు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తుంది సార్ ఎందుకంటే గతంలో చాలా ప్రాబ్లమైన అయిన విషయం తెలుసు గతంలో ఇలా ప్రభుత్వంతో కలిసి పనిచేసాం కాబట్టి బాగుదారికంగా తిప్పదలిగేసినట్టు అనవసరంగా ఆ దాని గురించి పోకుండా ఈ ప్రభుత్వంలో మంచిగా ధాన్యం సేకరణ అవుతుందని చెప్పి అప్రిషియేట్ చేస్తున్నారు అదే విధంగా డబ్బులు కూడా త్వరగా వస్తున్నాయని చెప్తున్నారు కానీ కాలమే ముందడికి వచ్చేసింది నేను కూడా పక్క వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన రాకముందే వర్షాలు పడడం అనేది కొంత ధాన్య అధికారులు చాలా కలెక్టర్ అందరూ కూడా పనిచేసారు ఒక్క మండలంలో ఎట్ల అన్నట్టు బీపూర్ మండలం వాటర్ లేట్ గా పోతుంది లేట్ గా పంటలు వేస్తారు అక్కడ మాత్రమే మిగిలింది అది కూడా ప్రయత్నం చేస్తున్నారు ఆ కింద వారు కొనాలిగా కొడుతున్నారు చాలా పెద్ద ఎక్కువ లేదు సార్ అరవై డెబ్బై ట్రక్త తప్ప ఎక్కువ లేదు దాంతో పాటుగా ఇంకొక విషయం దృష్టి సార్ మిత్రులు అవుట్ నుండి కూడా చెప్పారు ఈ ఔట్ ఆఫ్ రైస్ మిల్లర్స్ సన్న బియ్యం విషయం నువ్వు కాదు పోగా ఈ దొడ్డు బియ్యం కూడా కొంతమంది సీడ్స్ ఫస్ట్ నేను విన్నాను బీర్కూర్ మండలో అది పదిహేను రోజులు ఎక్కువ వస్తుంది ఎక్కువ వాటర్ అవసరం ఉంటుంది పాటు రైస్ మిల్లర్ కూడా అవుట్ ఆఫ్ కావట్లేదు ఈ కొద్దిగా ఎక్కువ రెండు మూడు ఎక్కువ దానికైతే రైతులు దానికి పోతుంది అలాంటి విషయాల్లో ఉండదు ఎందుకంటే మనకు వాటర్ ఇస్ ప్రెషస్ దాదాపు పదిహేను రోజులు ఎక్కువ రెండవది ఏంటి అది రైస్ మిల్ కూడా ఇబ్బంది పెడుతున్నారు సో ఇది ఒకటి ఇట్లాంటి సీడ్స్ అయినా కొత్త మనం తీసుకుపోయేటప్పుడు వ్యవసాయ అధికారులు కూడా ఇక్కడ ఉంటే ఉంటారు వాళ్ళ ఖచ్చితంగా కొంచెం చెప్పాలి సార్ జన్మ రాలేదు జీను కొత్త రేట్ పెరిగిందని కొద్దిగా ఇబ్బంది పడ్డారు మరి యూరియా పోయినసారి మా దగ్గర మేజ్ ఎక్కువ ఈ యాసంగిలో కాబట్టి చాలా ఎక్కువ వాడింది ఎక్కువ వాడద్దు చెప్పి మన వ్యవసాయ శాఖ మన ప్రభుత్వం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు తీసుకునేది రైతు ముంగిట్లో శాస్త్రవేత్త నేను ఇల్ల సార్ ఎమ్మెల్యే కాబట్టి అలా వ్యవసాయ తో బాగా అనుబంధం మా ఊరు పూర్తి జైతే అనుకునే ఉంటుంది కాబట్టి చాలా అనుబంధం కాబట్టి నేను వస్తున్నాను కానీ బాగుంటుంది సార్ ఎందుకంటే వర్షంకే మనకి వస్తే మనకు కూడా సేవ్ చేసుకున్న అవి అది గతంలో డెబ్బై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది ఇప్పుడు మనం ఓన్లీ దాన్ని ఏంటంటే పెద్దగా చేసుకున్నాం కొత్త ప్రాజెక్ట్ ఫైవ్ టు ఫైవ్ టీఎంసీ నుంచి మన టీఎంసీ చేసుకున్నాం అంతే సో అదే విధంగా సార్ మరి ఇరిగేషన్ వరకు చిన్న సమస్యలు మీకు అర్థమైపోయినాయి సార్ ఇక ఇందిరామ్మ ఇండ్ల విషయానికి వస్తే చాలా సంతోషం ఎప్పుడు నేను చిన్న ఊరినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా సొంత ఊర్లో ఇందిరామ్మ కాలనీ కడతా ఉంటే అప్పుడు స్థానిక మంత్రివర్లు మల్లయుక్త మంత్రులు పెద్ద మనిషి చక్కవు గారు పట్టా శ్రీరామూర్తి గారు ఫౌండేషన్ ఇచ్చినప్పుడు నేను నైన్త్ క్లాస్ అప్పుడు చూసినాం అలాంటి కాలనీలు మధ్యలో ఆగిపోయినాయి మళ్ళీ ఇప్పుడు ఇందిరామ్మ ఇండ్లు మంజూరు అవుతున్నందుకు ప్రజలు సంతోషంగా ఉన్నారు గతంలో కూడా పది సంవత్సరాలు అప్పుడు మీరు కూడా మంత్రి శ్రీధర్బాబు గారు ఉన్నారు ఆ సందర్భంలో జైత్యాలు చాలా ఇండ్లు మంజూరు ముఖ్యంగా చైత్యాలు పట్టణం నాలుగు వేల ఇల్లు మంజూరు ఆగిపోతే బేస్మెంట్ వాళ్ళు ఆగిపోతే నేను నా వంతుగా ప్రయత్నం చేసి అప్పుడున్న ప్రభుత్వంతో మాట్లాడి నాలుగు వేల ఐదు వందల ఇండ్లు పూర్తి చేసుకోండి సార్ కానీ బేస్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు మిత్రులు విజయనగరం గారు కానీ ఆ బేస్మెంట్స్ కట్టుకున్న వాళ్ళు వాళ్ళ చేతులు డబ్బు ఖర్చు పెట్టుకున్నారు గతంలో కూడా మా సీనియర్ నాయకులు మీకు చెప్పేది మరి వాళ్ళు ఇప్పుడు యాప్లు ఏమో ఇల్లు వస్తాయి మా దగ్గర ఎనిమిది వందల ఇల్లు మిగిలిపోయింది అందులో కొందరికైతే వాళ్ళు డిమాండ్ అయితే ఇక కంటిన్యూస్ ఉంటేనే ఉంటది మరి ఆ బేస్మెంట్ ఉన్న వాళ్ళకు కరెక్ట్ గా ఐడెంటిఫై చేసి ఎందుకంటే అప్పుడు ఆద్రాబాద్ర ఎలక్షన్ ఏమంటారు కరెక్ట్ ఐడెంటిఫై చేసి అసలు బేస్మెంట్ ఎవరిదనేది అనేది కూడా ప్రాపర్ రికార్డ్ లేకుండా అయిపోయింది ఇరవైలో మూడు వేల కుటుంబాలు ఇప్పటికీ సుట్టయిపోయినాయి ఆల్మోస్ట్ గా దాదాపు ఒక ఇరవై వేల కుటుంబాలు అక్కడ పోతాయి సార్ వాళ్ళకి కొద్దిగా మెయిన్ రోడ్ కావచ్చు అక్కడ కొన్ని అమ్యూనిటీస్ అంతా ఇరవై వేల మంది పోయినప్పుడు మా జిల్లా మంత్రి పెద్దలు శ్రేయర్బాబు గారు ఉన్నారు సోదరులు పున్నం ప్రభాకర్ గారు అందరూ మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి సార్